హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Dial News very special chit chat. ఈరోజు నేను ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చేసా. ఆల్మోస్ట్ మీకు కనిపిస్తూ ఉంటుంది ఎక్కడికి వచ్చాను ఏంటనేది, థియేటర్ అనమాట. సో మనందరి లైఫ్లో హ్యాపీనెస్ అంటే ఏంటి? హ్యాపీగా ఉన్నా, సాడ్గా ఉన్నా, మూడ్ బాగోపోయినా అందరం కలిసి సినిమాకైతే వెళ్ళాలనుకుంటాం కదా. సో ఫ్యామిలీ అందరూ కలిసి లగ్జూరియస్గా ఎంజాయ్ చేయాలనుకుంటూ ఉంటాం. సో ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్లో నార్మల్ సీటింగ్స్ ఉంటాయి, బట్ రెక్లైన్స్ అనేవి కొన్ని సీట్స్ మాత్రమే ఉంటాయి, బట్ వెనకాల సీట్స్లో. కానీ ఫర్ the first time హైదరాబాద్లో నల్లగండ్లలో ఆల్మోస్ట్ థియేటర్ ఒకసారి మీరు ఒక లుక్ వేస్తే అన్ని సీట్స్ కూడా రెక్లైనర్స్తోనే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో థియేటర్ మొత్తం కూడా లగ్జూరియస్గా అంబియన్స్ అయితే అద్దరిపోయింది. సో ఈ థియేటర్ గురించి చెప్పాలంటే అపర్ణ కన్స్ట్రక్షన్స్. అపర్ణ కన్స్ట్రక్షన్స్ గురించి ఇంట్రడక్షన్ అవసరం లేదు. క్వాలిటీ విషయంలో కావచ్చు, అలాగే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావచ్చు, ఎందుకంటే బిల్డింగ్స్లో ఆల్మోస్ట్ చాలా మంచి మార్కెట్ అయితే గెయిన్ చేశారు. For the first time cinemas వైపు వస్తున్నారు APARNA CINEMAS అంటూ. సో ఈ థియేటర్ అయితే చాలా బాగుంది, నేనైతే ఎక్స్పీరియన్స్ చేసేసాను. సో ఈ థియేటర్ గురించి మీకు కూడా చాలా విషయాలు చెప్పాలి కాబట్టి మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చేసాను. ఆల్మోస్ట్ మీరు ఒకసారి చూస్తే ఫిఫ్టీ త్రీ సీటింగ్ ఉంది ఇక్కడ థియేటర్లో. చాలా అంబియన్స్ అయితే చాలా బాగుంది, లగ్జూరియస్గా ఉంది. ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే ఫుడ్, మనకి ఏదైనా ఫుడ్ కావాలనిపిస్తే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏదైనా ఆర్డర్ చేసుకుంటే ఇక్కడే లైవ్లో ప్రిపేర్ చేసి లైవ్ కిచెన్ ఏర్పాటు చేశారు. మనకి ఫుడ్ కూడా పంపించడం జరుగుతుంది. At the same time family అందరూ కూడా ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఇక్కడికి వచ్చి థియేటర్కి వచ్చి లగ్జూరియస్గా రెక్లైనర్స్లో ఒక కిటీ పార్టీ లాగా ప్లాన్ చేసుకుంటే గనక ఈ థియేటర్కి వచ్చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఒకసారి మీరు ఒక లుక్ వేస్తే ఆల్మోస్ట్ థియేటర్లో ఎక్కడా కూడా రెక్లైనర్స్తో ఆల్ థియేటర్ అయితే ఉండదు. అండ్ ఫ్యామిలీ అందరూ కూడా ఒకేలా ఎంజాయ్ చేయాలి. ఏదైనా ఒక పార్టీ ఉంది, సంగీత్ ఉంది, తర్వాత ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్ ఉంది, మన అందరం కలిసి ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకైతే the best place అని చెప్పుకోవచ్చు మీరు చూస్తే. And at the same time మీరు ఒకసారి సీటింగ్ చూస్తే చాలా క్వాలిటీగా ఉంది ఇక్కడ సీటింగ్ కూడా. అండ్ మెయిన్ ఫీచర్స్ వచ్చేసి ఇక్కడ సీటింగ్స్లో చాలా మంచి మంచి సీట్ క్వాలిటీస్ అని నేను చెప్పొచ్చు. అండ్ ఒకసారి మీరు ఒకసారి చూస్తే అండ్ కాలింగ్ బటన్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ కాలింగ్ బటన్ ప్రెస్ చేయగానే మనకి ఏదైనా సర్వీస్ కావాలన్నా కూడా ఇక్కడ మేనేజ్మెంట్లో ఒకరు వచ్చి మనకి సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫుడ్ కావచ్చు, what ever మనం ఏదైతే సర్వీస్ యాక్సెప్ట్ చేస్తామో. అట్ the same time ఇంకొకటి వెరీ స్పెషల్ ఫీచర్ ఉంది ఇక్కడ, mobile phone. Mobile phones charging అనేది చాలామంది కొంతమంది సినిమాకి వచ్చేటప్పుడు ఛార్జింగ్ లేదు, ఛార్జ్ వైర్ ఒకటి తెచ్చుకున్నా లేదా వైర్తో మనకి ఛార్జ్ చూస్తున్నాం. బట్ ఇక్కడ వితౌట్ వైర్ అనమాట, without wire magnetic charging. And మీకు నేను ఒకసారి చూపిస్తాను. సో మనందరికీ ఫోన్ ఫోన్ అంటే ఛార్జింగ్ ఉండాలి. సో బయటకు వచ్చిన తర్వాత ఛార్జింగ్ లేకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. థియేటర్స్లో వైర్ను ఛార్జింగ్ అయితే చూస్తూ ఉంటాం, ఎస్పెషల్లీ ఐఫోన్స్ కావచ్చు, వన్ ప్లస్ కావచ్చు. అండ్ ఇక్కడ స్పెషల్ ఫీచర్ ఏంటి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. సో ఫోన్ కదా ఇది, ఛార్జింగ్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ వైర్ లేదు కానీ ఛార్జ్ అవుతుంది. ఎస్, వైర్ లేదు బట్ ఛార్జ్ అవుతుంది. సో స్పెషల్ ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు. సో ఎస్పెషల్లీ లగ్జూరియస్గా కావచ్చు అండ్ మెయింటెనెన్స్లో కావచ్చు, అంబియన్స్లో కావచ్చు, APARNA CINEMAS చాలా ది బెస్ట్గా ఉంది. సో ఇలాంటి ఒక లగ్జూరియస్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా థియేటర్కి వచ్చేయచ్చు.